తెలంగాణలో రాజకీయాలు రోజురోజుకు రసవత్తరంగా మారుతున్నాయి. అధికార ప్రతిపక్షాల మధ్య టైట్ ఫైట్ నడుస్తోంది. విమర్శలు, ప్రతి విమర్శలు, ఆరోపణలు, ప్రత్యారోపణలతో తెలంగాణ రాజకీయం రంజుగా నడుస్తోంది. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు సర్వత్రా ప్రాధాన్యత సంతరించుకుంది. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఈ రోజు ప్రారంభమవగా సభలో గవర్నర్ జిష్ణుదేవ్ శర్మ ప్రసంగించారు. ప్రసంగంలో రేవంత్ రెడ్డి సర్కార్ అమలు చేస్తున్న పథకాలు, అనుసరిస్తున్న విధానాల గురించి గవర్నర్ కొనియాడారు. అయితే అసెంబ్లీ సమావేశం ముగిసిన తర్వాత కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ప్రభుత్వ విప్లపై సీఎం రేవంత్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు సభలో ఏం చేస్తున్నారని, ఇది సరైన పద్ధతి కాదంటూ తీవ్ర అసహనం వ్యక్తం చేసినట్టు సమాచారం. మరి ఎమ్మెల్యేలు విప్లపై సీఎం రేవంత్ రెడ్డి ఎందుకంత ఆగ్రహం వ్యక్తం చేశారన్నది ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. సభలో గవర్నర్ ప్రసంగిస్తున్న సమయంలో ప్రతిపక్ష బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు నిరసన వ్యక్తం చేశారు. ఆ సమయంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు విప్లు అవలంబించిన తీరుపై సీఎం రేవంత్ రెడ్డి అసహనం వ్యక్తం చేసినట్టు సమాచారం. గవర్నర్ ప్రసంగం సమయంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఆందోళన చేస్తుంటే మీరేం చేస్తున్నారని సీఎం మండిపడినట్లు వార్తలొస్తున్నాయి. గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకునేందుకు ప్రయత్నం చేస్తుంటే కనీసం స్పందించడం లేదని, నోరు కూడా మెదపలేదని తీవ్ర అసహనం వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది. ఇది సరైన పద్ధతి కాదని, ఇకనైనా ప్రభుత్వ విప్లు తమ తీరు మార్చుకోవాలని వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తోంది. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అందరూ అన్ని విషయాలు మాట్లాడాల్సిన అవసరం లేదని, తప్పకుండా ఒక్క ఎమ్మెల్యే ఒకే అంశంపై మాట్లాడాలని సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం చేసినట్టు సమాచారం. అయితే రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక వరి రైతులకు ఐదు వందలు పంట బోనస్ ఇస్తున్నామని, మహాలక్ష్మి పథకం రాష్ట్రంలో గేమ్ చేంజర్ అని, ఈ పథకం కింద మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నామంటూ గవర్నర్ను కోరారు. ఇప్పటికే ఇరవై ఐదు వేల కోట్ల రుణమాఫీ చేశామని, ఇది తెలంగాణ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని నిదర్శనమంటూ ప్రసంగాన్ని కొనసాగించారు. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. గవర్నర్ చేత కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అబద్ధాలు చెప్పిస్తోందని ఆరోపించారు. ఒకవైపు గవర్నర్ ప్రసంగిస్తుంటే మరోవైపు బీఆర్ఎస్ సభ్యులు ఆందోళన చేశారు. ఈ సమయంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు విప్లు స్పందించలేదు. దీనిపైనే సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు.